ఈరోజు చాలామంది తల్లులు తల్లిదండ్రులు బాగా ఆవేదపడిన విషయం ఏంటి అంటే, మా పిల్లలు ఎంతసేపు పుస్తకం తీస్తారే తప్ప ఏకాగ్రత ఉండదు, గట్టిగా ఒక పది నిమిషాలు చదువుతారో లేదో ఆ పుస్తకాన్ని పక్కన పడేస్తారు. దేని మీద కూడా వారి యొక్క మనసు నిలకడలేకపోతుంది. మార్కులు చదవగలిగే స్తోమత ఉన్నప్పటికీ కూడా, సమర్థత ఉన్నప్పటికీ కూడా ఇలా ఏదో రకమైన చంచలత్వంతో రావాల్సిన ఫలితాలు పొందలేకపోతున్నారు అని చెప్పి చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉండటం. అందులో ఇవాళ రోజుల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏ రకరకాలైన వ్యాపకాలు పెరిగిపోవటం, ఇటు మొబైల్స్లో ఏదైనా సరే వీడియో గేమ్స్ అని, తర్వాత ఎప్పుడైతే ఇలాంటి వాట్సాప్లు ఇతరత్ర సాంఘిక మాధ్యమాలు సోషల్ మీడియాలు ఎక్కువైపోయాక వారితో వీరితో చాట్ చేసుకుంటూ కూర్చోటం, సో బుద్ధి వాటి మీద ఉండటం, ఏదో పై పైకి పుస్తకం పట్టుకున్నామంటే పట్టుకున్నట్టు ఉండటం, దాని ద్వారా సరైన ఫలితాలు పొందలేకపోవటం, ఇలాంటి చికాకులు ప్రతిరోజు మనం తల్లిదండ్రుల పరంగా చూస్తున్నవే. అయితే మరి దీనికి ఏదైనా సరే మార్పు ఏదైనా తీసుకురావడానికి ఎటువంటి పరిహారాలు ఉంటాయి, ఏవి చేస్తే ఈ పిల్లలు ఎంతో కొంత వారి యొక్క చదువులో ఏకాగ్రత పెడతారు అనేది. అంటే ఏ తల్లిదండ్రులు కూడా పూర్తిగా పిల్లలకి ఈ మొబైల్స్ కానీ ఇతరత్ర కానీ వద్దని చెప్పట్లా. దేనికి ఇంపార్టెంట్ ఉందో దానికి ఇచ్చి తర్వాత మీ పనులు మీరు చూసుకోండి అనే చెప్తున్నారు తప్ప ఎవరు కూడా అసలు వద్దు అని చెప్పి పాపం ఏ తల్లిదండ్రులు కూడా చెప్పట్లా. ఆ మాత్రం అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఇంకా వీళ్ళు ఎక్కువ కాలాన్ని దుర్వినియోగం చేయటం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కనుక మరి ఏదైనప్పటికీ కూడా దాని నుంచి వీళ్ళని ఎటుగా ఈ చదువు వైపుగా ఎలా తీసుకురావాలి, వారికి ఇంకొంత మంచి మార్కులు వచ్చేలాగా ఏదైనా సరే పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి అనేది. అయితే వ్యక్తిగత జాతకంలో చూసినప్పుడు ఎప్పుడైనా సరే వారి యొక్క చదువుల స్థానం నాలుగు, తర్వాత తొమ్మిది, పదకొండు. ఈ ఐదో ఇల్లు అనేది ఏంటంటే వారి యొక్క జ్ఞానం ఎంతవరకు ఉందనేది తెలిపితే, నాలుగో స్థానం అనేది వారి యొక్క హై స్కూల్ చదువు దాకా చెప్తుంది. తర్వాత తొమ్మిదో స్థానం అనేది ఏదైతే ఉంటుందో దాన్ని హై స్కూల్ తర్వాత కాలేజీ కళాశాల ఏదైతే ఉంటుందో అది చెప్తుంది. పదకొండో ఇల్లు అనేది ఏంటంటే ఇంకా పిహెచ్డి లెవెల్ ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివేదానికి పదకొండో స్థానం అనేది చూస్తుంది. ఓవరాల్గా అసలు వీళ్ళ బుద్ధి ఎలా ఉంది అని చూడడానికైతే కనుక ఐదో స్థానం అనేది చూస్తుంది. కనుక నాలుగు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాలు బట్టి మనకి మరిన్ని స్పష్టమైన వివరాలు తెలియడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే సరే, ఈ వివరాలు ఏం తెలియని వాళ్ళ కోసం మనం సాధారణ పరిహారాలు కూడా ఎంతో కొంత మార్పు తీసుకురావడానికి ఉపయుక్తంగా ఉండే ఏవైతే ఉపాయాలు ఉంటాయో అలాంటివి మనం ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చేయవలసింది ఏంటి అంటే కనుక, ఏదైనప్పటికీ కూడా మీ యొక్క పిల్లలు చదువుకునే గది అనేది ఒక రూమ్ అనేది కనుక మీరు ఇచ్చినట్టయితే కనుక సాధ్యమైనంత వరకు కూడా మీ పిల్లల్ని దక్షిణంలో కూర్చుని ఉత్తరముఖంగా ఉండేలాగా సాధ్యమైనంత వరకు ఆ రకంగా చూడండి. ఒకవేళ మీకు అటువంటి సౌలభ్యం లేకపోతే పడమర నుంచి తూర్పు వైపుగా ఐక్రాస్గా తూర్పు ఈశాన్యం వైపు చూసేలాగా వారిని కూర్చోపెట్టి చదివించినట్టయితే కనుక ఇంకొద్దిగా శ్రద్ధ పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎవరైతే మీ ఇంట్లో చదువుకునే విద్యార్థులు వాళ్ళు ఏ స్థాయి విద్యార్థులైనా సరే, అంటే మనం ఏదైనా సరే పోటీ పరీక్షలకు వెళ్ళినా కూడా వాళ్ళు విద్యార్థుల కిందే వస్తారు. లేదు మన యొక్క ఒకటో ఒకటో క్లాసు రెండో క్లాసు అలా చదివే వాళ్ళైనా కూడా విద్యార్థులే వస్తారు. అంటే ఏదైనా సరే చదువుతో ముడిపడి ఉన్న వాళ్ళు ఎవరైనా విద్యార్థులు విద్యార్థులే. కనుక ఇక్కడ ఏ తరహా విద్య వారు అభ్యసిస్తున్నా కూడా ఇదే రకమైన జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. మరి ఆ తర్వాత ఇంకేం చేయాలి అనేది, మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదట పుస్తకం తీసే ముందు ఒక పన్నెండు సార్లు ఓం గం ఐం సరస్వత్యై నమః, ఓం గం హైం సరస్వత్యై నమః దీన్ని చదివించడం అనేది మంచిది. ఇది ఆ రకంగా కొద్దిపాటు అంటే ఏదైనా సరే పదకొండు సార్లు లేదా పద్నాలుగు సార్లు ఇరవై ఒక్క సార్లు అలా చదివిస్తే ఆ తర్వాత వీరు ఏదైనా సరే వారి వారి యొక్క చదువు ఏదైతే ఉంటుందో అది ప్రారంభించడం చేత కూడా క్రమేపీ ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందటం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఏదైనప్పటికీ కూడా వీరు చదువుకునే గదిలో మరి మరకత గణపతిని కూడా పెట్టినట్టయితే ఇంకా వీరి యొక్క ఏకాగ్రత పెరగటం అనేది, తర్వాత వారి యొక్క లక్ష్యంలో ముందుకెళ్ళటం అనేది. అది ఇప్పుడు చాలామందిలో ఇంకో ఇబ్బంది ఏంటంటే ఇలాంటి వ్యసనాలు ఏవి లేకపోయినప్పటికీ కూడా, అంటే ఒక మొబైల్ అనో స్నేహితులను అలాంటివి లేకపోయినప్పటికీ కూడా ఒకే దాని మీద వీరి దృష్టి పెట్టకపోవటం అనేది కూడా లోపమే. అంటే ఈ కాసేపేమో సైన్స్ చదవాలనుకుంటారు, ఇంకొక సమయంలో ఉన్నట్టుండి ఇంకేదో చేయాలనుకుంటారు. ఈ చంచలత్వం కూడా ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. కనుక ఎటువంటి వారికైనా సరే ఆ చంచలత్వం నుంచి బయటపడటం, వారి యొక్క చదువుల్లో ముందుకెళ్ళటం, ఈ ఏదైతే గమ్మయం సరస్వతి అనే మంత్రంతో పాటు ఒకవేళ మీరు కనుక పెట్టుకోగలిగితే వారి వారి యొక్క చదివే రూముల్లో మరకత పచ్చని పెట్టినా కూడా గణపతి, మరకత పచ్చ గణపతిని పెట్టినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది యథార్థం.